హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో పచ్చి బఠానీ టమాటా గ్రేవీ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను పచ్చి బఠానీలు ఇలా ఒలిచి పెట్టుకున్న, టమాటా కట్ చేసుకున్న, ఆనియన్స్ కట్ చేసుకున్న, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రెడీ చేసుకున్నాం కదా. కర్రీ కోసం గిన్నె పెట్టేసుకొని గిన్నె హీట్ అయిందనుకున్నప్పుడు కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందనుకున్నప్పుడు కొంచెం జీలకర్ర చిటపట్లాడిన తర్వాత కొన్ని ఆవాలు, ఇలా రెండు సన్నగా ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఆయిల్లో బాగా ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ మగ్గించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పటికిప్పుడు దంచి వేసుకుంటే ఏ కర్రీ అయినా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా అలా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం ఒకసారి కలుపుకొని పచ్చిదనం పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిందనుకున్నప్పుడు ఇలా కొంచెం కరివేపాకు వేసుకోవాలి. టేస్ట్ స్మెల్ బాగుంటుంది. మొత్తం ఒకసారి కలుపుకొని మగ్గించుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గుతుంది కాబట్టి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని మంచిగా మగ్గించుకుందాం. చూడండి, చక్కగా మగ్గిపోయింది కదా. ఒకసారి మొత్తం కలుపుకొని మనం ముందే క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి బఠానీ వేసేసుకుందాం. బఠానీ ఇవన్నీ బాగా కలిసేలాగా ఆయిల్లో బాగా మగ్గించుకుందాం కలుపుకొని. ఈ బఠానీ అయితే మొత్తం కలిపేసుకొని ఒకటికి రెండు సార్లు మూత తీసుకుంటూ పెట్టుకుంటూ బాగా ఫ్రై కానివ్వాలి. మార్కెట్లో దొరుకుతాయండి ఈ బఠానీలు. మామూలుగా ఒలుసుకొని గింజలు ఇలా బఠానీ తీసుకొని కర్రీ చేసుకోవాలి. చూడండి, బఠానీ మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి టమాటా ముక్కలు వేసేసుకుందాం. నాటు టమాటాలు చాలా టేస్ట్ ఉంటుంది గ్రేవీతో. మొత్తం ఒకసారి కలుపుకొని మగ్గించుకుందాం. ఈ పచ్చి బఠానీ కర్రీ అయితే రైస్ కానీ చపాతీలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇలా కల్లుప్పు వేసుకుంటే మంచిగా ముక్కలు మంచిగా మగ్గిపోతుంది కాబట్టి కల్లుప్పు వేసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గిపోతుందండి. చూడండి, నాటు టమాటాలతో కొంచెం ఇట్లా గ్రేవీతో ఎలా వచ్చింది చూడండి. మంచిగా మనం వాటర్ అనేది వేసుకోకుండా టమాటాలతోనే సరిపోయింది.
ఒకటికి 2 సార్లు మూత పెట్టుకుంటూ తీసుకుంటూ మంచిగా మగ్గించుకోవాలి. చూడండి, మంచిగా మగ్గిపోయి మంచి ఇట్లా ఎసరు అనేది వచ్చింది. టమాటాలకు ఉన్న వాటర్ అనేది ఈ కర్రీకి సరిపోతుంది. మంచి మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారాలు వేసేసుకుందాం. ఈజీ ప్రాసెస్లో టేస్టీగా ప్రోటీన్స్తో చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఇలా కర్రీస్ ట్రై చేయండి ఫ్రెండ్స్. తగినంత కారం, ధనియా పౌడర్, ఎండు కొబ్బరి పొడి. ఇందాక మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి తర్వాతకి చూసుకొని వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, మంచి మగ్గిపోయింది. ఉప్పు కారం బాగా బఠానీ అన్నీ మంచి మగ్గిపోతే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకొంచెం గ్రేవీ కావాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. మాకైతే కొంచెం గ్రేవీ కోసం కొన్ని వాటర్ పోసుకున్నాను. వాటర్ పోయకుండా సరిపోతుంది, కానీ ఇంకొంచెం చిక్కగా గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు పట్టేటట్టుంది, కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకుంటున్నా. కరెక్ట్ 2 నిమిషాలు ఉడికించుకుంటే గుమగుమలాడే పచ్చి బఠానీ టమాటా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఇలా కర్రీ. ఫ్రెండ్స్, నేనైతే టమాటా పచ్చి బఠానీ కర్రీ ఇలా చేసిన. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే మన వర్మ లైఫ్ స్టైల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మంచిగా ఉడికిపోయింది కదా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. టేస్టీ టేస్టీ గ్రేవీ పచ్చి బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీ ఇంట్లో వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. చాలా చాలా టేస్టీ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక రెసిపీతో కలుద్దామా? నచ్చితే లైక్ ఇవ్వండి.